హాయ్ అండి, నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. నేను ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఈ సొరపాదు చూడండి, మొన్న మీకు ఒక కాయ చూపించాను, ఈరోజు మళ్ళీ ఒకటి పడ్డదంట. ఈ తీగ ఫస్ట్ చూపిస్తున్నాను మీకు, చూడండి. ఓన్లీ తీగే కాదండి, కాయ కూడా ఉందండి. చూడండి, మీకోసం చూపిస్తున్నాను. చూడండి, ఇది ఈ టైప్లోనే కాస్తున్నాయి కాయలు, నల్ల కాయలు. చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది మేము తింటే రెండో కాయ అండి. అమ్మ మమ్మల్ని తీసుకెళ్ళమంటుంది. చూడండి, కేజీకి పైగా ఉంది. చాలా చాలా బాగుంది కాయ. తీగ కాయ బరువు అంటారు. ఈ తీగకి ఈ కాయ చూడండి ఎలా మోస్తుందో. వావ్.